అనంతపురం జిల్లాలోని పలు నియోజకవర్గాల్లో ఇప్పుడు నాయకుల మధ్య ఉండే వివాదాలు కానీ విభేదాలు కానీ రాజకీయ పార్టీలు కొత్త ఏం కాదు. కానీ అక్కడ వాటిని సద్దుమణిగించే విషయంలో రాజకీయ పార్టీల అధినేతలు ఎంతవరకు చొరవ చూపిస్తున్నారు అనేది ప్రధానంగా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అనంత రాజకీయాలను పట్టించుకోవట్లేదా, వదిలేసిందా అనేది ఒక ప్రచారం అయితే జరుగుతోంది. ఎందుకంటే అంతర్గతంగా కుమ్ములాట్లు ఓపెన్గానే కనిపిస్తున్నాయి. అంతర్గతంగా జరుగుతున్న కుమ్ములాట్లు ప్రధానంగా రాయదుర్గంలో కూడా ఇటీవల కాల్వ శ్రీనివాసులకి వ్యతిరేకంగా విమర్శలు వచ్చాయి. నిజానికి సీనియర్ నేత, మాజీ మంత్రి, ప్రస్తుత ఎమ్మెల్యే కాల్వ శ్రీనివాసులు చాలా సౌమ్యుడు అనేది అక్కడ అంతా చెప్తూ ఉంటారు. అందరికీ అందుబాటులో ఉండే నేతగా కూడా ఆయనకు మంచి పేరు ఉంది. అదేవిధంగా కేవలం తన సామాజిక వర్గానికి ప్రాధాన్యం ఇవ్వకుండా అందరినీ కలుపుకుపోయే లక్షణాలు ఉన్న నాయకుడిగా కూడా ఆయన పేరు తెచ్చుకున్నారు. కానీ ఇటీవల ఆయనపై సొంత పార్టీలోనే విమర్శలు మొదలయ్యాయి. రాప్తాడు, ధర్మవరంలో అయితే ఆది నుంచి ఉన్న ఘర్షణలు అందరికీ తెలిసిన విషయం, అవి ఇప్పటికీ కొనసాగుతున్నాయి. ఇటు ప్రతిపక్షం కన్నా అధికార పక్షంలోనే ఎక్కువ అంతర్గత కుమ్ములాటలు పెరిగాయి అనేది స్థానికంగా వినిపిస్తున్నమాట. ఇవన్నీ ఇలా ఉంటే అసలు మొదటి నుంచి కూడా మరింత వివాదాస్పదంగా కొనసాగుతున్న నియోజకవర్గం ఏదైనా ఉందంటే అది తాడిపత్రి. ఇక్కడ అధికార పక్షంలోని నాయకుల మధ్య విభేదాలు ఉండగా ప్రతిపక్షంపై మరింత ఎక్కువగా దూకుడు ప్రదర్శించడం అనేది విమర్శలకు దారితీస్తున్న అంశం. రాజకీయంగా విభేదాలు ఉండొచ్చు, విమర్శలు ఉండొచ్చు, అదేవిధంగా అంతర్గతంగా సవాళ్ళు ప్రతి సవాళ్ళు కూడా కొనసాగుతాయి, దీన్ని ఎవరు తప్పుపట్టరు. కానీ అదే పనిగా ప్రజా సమస్యలను కూడా వదిలేసి ప్రతిపక్షంపై విమర్శలు చేయడం అనేది, ప్రతిపక్షాన్ని టార్గెట్ చేయడం వంటివి కూడా స్థానికంగా ఉన్న టీడీపీ నాయకులకి ఇబ్బందిగా మారుతుంది. వాళ్ళు గుర్తించకపోయినా ప్రజల మధ్య జరుగుతున్న చర్చ అయితే ఇదే, ఎన్నాళ్ళు ఈ గొడవలు అంటూ చాలామంది విమర్శలు గుప్పిస్తున్నారు. వైసీపీ నాయకులను, ముఖ్యంగా మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డిని సమర్థించకపోయినా టీడీపీ అనుసరిస్తున్న విధానాలను మాత్రం తీవ్రంగా తప్పుపడుతున్నారు. మరి ఈ దిశగా నాయకులు ఆలోచన చేయాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది అనేది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. కేవలం దూకుడు మాత్రమే పనిచేయదు, మారుతున్న కాలానికి అనుగుణంగా నాయకుల్ని మారాల్సిన అవసరం కూడా, మార్చాల్సిన అవసరం కూడా ఉంది పార్టీకి అనేది. మరోవైపు చూసుకుంటే Chandrababu నాయుడు గారు అసలు ఈ విషయాన్ని పట్టించుకోవట్లేదట, ఆ వాదన కూడా వినిపిస్తుంది. ఆయనకు కూడా ఇది మంచి పరిణామం కాదు, పార్టీకి కూడా మంచిది కాదు అనేది ఇప్పుడు రాజకీయ పరిశీలకులు చెబుతున్నమాట.